రాజధాని అమరావతితో పాటు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో సాగునీటి అవసరాలు తీర్చే వైకుంఠపురం బ్యారేజీ నిర్మాణానికి కొత్త DPR తయారు చేస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. 15 లక్షల క్యూసెక్కుల వరద తట్టుకునేలా ఇది తయారవుతుందన్నారు. గత ప్రభుత్వం ప్రాజెక్టును పూర్తి చేయకపోవడం వల్ల 4,000 కోట్ల రూపాయల అంచనా వ్యయం పెరిగిందన్నారు. ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అంశాలను పరిశీలించి బ్యారేజీ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
అమరావతి రాజధాని రేపు భవిష్యత్తులో 2050 సంవత్సరం వచ్చే సమయానికి 35 లక్షల జనాభా ఉంటుందనేటువంటి ముందస్తు ఆలోచనతోటే ఆ రోజు ఏదైతే ప్రకాశం బ్యారేజీకి ఎగువన వైకుంఠపురం బ్యారేజీని ఆ రోజు ప్రపోజల్ చేయడం జరిగింది అధ్యక్ష. 2016వ సంవత్సరంలో ఆ రోజు దీన్ని ఒక DPR తయారు చేసుకోవడానికి కూడా వ్యాప్కాస్ ఏదైతే ఉందో వాళ్ళకి ఈ యొక్క DPR నిమిత్తం కూడా పనులు అప్పగించడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగానే ఏదైతే 2018లో ఈ వైకుంఠపురం బ్యారేజీకి సంబంధించి 2,169 కోట్ల రూపాయల అక్షరాల నిధులు మంజూరు చేసి, నిధులు మంజూరు చేయడమే కాదు టెండర్స్ కూడా ఆ రోజు కంప్లీట్ చేయడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగానే Navayuga engineering company limited and Venkatrao infra project limited Hyderabad వీళ్ళు ఆ రోజు టెండర్స్ కూడా దక్కించుకోవడం జరిగింది. వీళ్ళకి వర్క్ అగ్రిమెంట్ కూడా ఇచ్చి 2,169 కోట్ల రూపాయలతోటి 2 సంవత్సరాల్లో పూర్తి చేసేటువంటి విధంగా పనుల్ని ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వం మారిన తర్వాత ఈ వైకుంఠపురం బ్యారేజీ కూడా మరి తాను కొత్తగా నిధులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేకపోయినప్పుడు కూడా ఇచ్చినటువంటి నిధులను కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి, ఆ వైకుంఠపురం బ్యారేజీ పనులను కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి, దుస్థితి గత ప్రభుత్వంలో జరిగింది అధ్యక్ష. అందుకే ఈరోజు మళ్ళీ ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన DPR ప్రకారం ఏదైతే మరి కృష్ణానది అంటే ఎక్కడైతే వైకుంఠపురం దగ్గర నిర్మాణం చేయాలనుకుంటున్నామో అక్కడ నది వెడల్పు కూడా 3 కిలోమీటర్లు ఉంది. అక్కడ నిర్మాణం చేయడానికి అది అనువైనటువంటి ప్రదేశంగా ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడే చెప్పాం, 2050కి అమరావతి 35 లక్షల జనాభా చేరుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ డ్రింకింగ్ పర్పస్ కూడా దీని యొక్క అవసరం ఉందనేది రెండవది. ఇంకా మూడవది ఇంపార్టెంట్ ఏంటంటే ఏదైతే నాగార్జున సాగర్ పులిచింతల నుంచి వచ్చేటువంటి వరద నీరే కాకుండా ఈ పులిచింతలకి ఈ ప్రకాశం బ్యారేజీకి మధ్యన వరద ఏదైతే నీరు వస్తుందో ఆ నీరు వృధాగా ప్రకాశం బ్యారేజీ నుంచి సముద్రంలోకి పోతూ ఉంది అధ్యక్ష. అటువంటి నీటిని ఒడిసిపెట్టేటువంటి విధంగా ఈ వైకుంఠపురం బ్యారేజీ నిర్మాణం అవసరమని, అదేవిధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి నగరాలకు నీరు, అదేవిధంగా ఇంకొకటి ఏదంటే బ్యారేజ్ నిర్మాణం అవుతే గుంటూరు నుంచి హైదరాబాద్ పోవడానికి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా తగ్గుతుంది అధ్యక్ష. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మనకు సహకరించకపోయినా సరే ఏదైతే డిపార్ట్మెంట్ ని కొత్తగా మళ్ళీ DPR తయారు చేయమన్నాం అధ్యక్ష. దీన్ని మళ్ళీ కొత్తగా మేము ఇప్పుడు ఆల్రెడీ DPR చేసినట్లయితే మరి దగ్గర దగ్గర మళ్ళీ 4,000 కోట్ల రూపాయల వరకు కూడా మళ్ళీ దీనికి ఎస్టిమేషన్ కొత్తగా రావడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క బ్యారేజ్ నిర్మాణం చేసేటువంటి బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు.